యుక్త వయసు పిల్లలపై సోషల్ మీడియా ప్రభావం అంతా ఇంతా కాదు. మెటా, టిక్టాక్, గూగుల్, యూట్యూబ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల కారణంగా పిల్లలు దుష్ప్రభావాలకు గురవుతున్నారు. సమయం దొరికితే చాలు యాప్లకు అతుక్కుపోతూ ఉంటారు. దీంతో తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఆయా సంస్థలకు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది కంప్లైంట్లు వెల్లువెత్తాయి. కాలిఫోర్నియా, న్యూయార్క్తో సహా 33 యుఎస్ రాష్ట్రాలు ఈ ప్లాట్ఫారం ప్రమాదకరమని, ప్రజలను తప్పుదారి పట్టిస్తుందని కంపెనీలపై కోర్టులో దావా వేశారు. దీంతో టీనేజర్లను కట్టడి చేసేందుకు మెటా ఇన్స్టాగ్రామ్లో కీలక మార్పులను ప్రకటించింది. 18 ఏళ్లలోపు వినియోగదారుల కోసం సీక్రెట్ అండ్ సెక్యూరిటీ ఫీచర్ను అప్గ్రేడ్ చేసింది. అంతేకాదు, పేరెంట్స్ కంట్రోల్ ఫీచర్ని కూడా ప్రవేశపెట్టింది. అంటే పేరెంట్స్ ఇకపై టీనేజర్ల ఖాతాను కంట్రోల్ చేయనున్నారు. కొత్త ఫీచర్స్తో ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడున్న 18 ఏళ్లలోపు అన్ని ఖాతాలు టీన్ అకౌంట్స్గా మార్చేస్తారు. ఇది డిఫాల్ట్గా ఉంటుందని ఇన్స్టాగ్రామ్ తెలిపింది. ఇది కాకుండా 16 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న వినియోగదారులు వారి తల్లిదండ్రుల అనుమతితో మాత్రమే డిఫాల్ట్ అంటే ప్రైవేట్ సెట్టింగ్లను మార్చగలరు. మెటా కొత్త మానిటరింగ్ టూల్ని కూడా విడుదల చేసింది. ఇది తల్లిదండ్రులు తమ పిల్లల ఖాతాలను కంట్రోల్ చేయటంలో సహాయపడుతుంది. వారు ఇన్స్టాగ్రామ్లో ఎంత సమయం గడుపుతున్నారు, వారు ఎవరితో మాట్లాడుతున్నారో పేరెంట్స్ తెలుసుకునే అవకాశం ఉంది. 18 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న ఇన్స్టాగ్రామ్ వినియోగదారులకు ప్రతిరోజు 60 నిమిషాల తర్వాత యాప్ను మూసివేయమని తెలియచేయాలి. ఈ ఖాతాలకు డిఫాల్ట్ స్లీప్ మోడ్ కూడా ఉంటుంది. ఇది రాత్రిపూట యాప్ను మూసివేసేలా చేస్తుంది. ఇప్పటికే అమెరికా, బ్రిటన్, కెనడా, ఆస్ట్రేలియాలో ప్రారంభమైంది. ఇలాంటి ఖాతా నుంచి తెలియని వారికి మెసేజ్ పంపలేం. దానిలోని కంటెంట్ కూడా పరిమితం చేయబడుతుంది. ఖాతా సెట్టింగ్లలో మార్పులు చేయటానికి టీనేజర్లు వారి తల్లిదండ్రుల అనుమతి తీసుకోవటం తప్పనిసరి.